బాలకృష్ణ గారు స్పష్టంగా దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, వీళ్ళ ముగ్గురే. స్వామీజీకి ఎంపీ సీట్ ఇస్తే ముస్లిం ఓట్లన్నీ వాళ్ళకి దూరం అయిపోతాయని ఒక భ్రమలోకి వెళ్ళారు. నేను ఇక్కడ పోటీ చేయడం కోసం వచ్చాను, పోటీ చేయాలి. అక్కడ బాలకృష్ణ ఉన్నారా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నా, లేదు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా, అది నాకు కనపడదు.
హిందూపురం ఎంపీ సీటు ఆశించి భంగపడ్డ పరిపూర్ణ స్వామి ఈరోజు హిందూపురం అసెంబ్లీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. అసలు హిందూపురం బరిలోకి దిగాల్సిన అవసరం ఏంటి? అసలు అలాంటి నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, మీరు హిందూపురం ఎంపీగా బరిలోకి దిగాలని చెప్పేసి బీజేపీ నుంచి ఆశించారు. అసలు ఈరోజు ఆ బీజేపీ సీట్ ఇవ్వకపోవడంతో మీరు అసెంబ్లీ టికెట్కి నామినేషన్ వేశారు ఇండిపెండెంట్గా. ఎందుకు అలా వేయాల్సి వచ్చింది?
నేను భంగపడలేదు, దగాపడ్డాను. సో కారణం బాలకృష్ణ గారు స్పష్టంగా దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, వీళ్ళ ముగ్గురే. స్వామీజీకి ఎంపీ సీట్ ఇస్తే ముస్లిం ఓట్లన్నీ వాళ్ళకి దూరం అయిపోతాయని ఒక భ్రమలోకి వెళ్ళారు. వాళ్ళకి ఎవరు ఆ భ్రమ లోపల పెట్టారో తెలియదు, ఆ భ్రమలోకి వెళ్ళిపోయారు వాళ్ళు. దగా జరిగింది. అందుకనే నేను ఖచ్చితంగా అన్న మాటకి నిలబడాలి కాబట్టి ఇక్కడికి వచ్చి వర్క్ చేసి అందరితో మమేకమయ్యాను కాబట్టి ఆ సంకల్పం కోసం హిందూపురం అసెంబ్లీకి ఎంచుకోవడం. ఎందుకంటే ఎంపీకి వేస్తే ఈ పది రోజుల్లో పన్నెండు రోజుల్లో నేను చేయలేను, నేను ఏది పూర్తి చేయలేను. కాబట్టి నాకు అది ఇబ్బందికరమైన వాతావరణం కాబట్టి అసెంబ్లీకి వేయడం జరిగింది.
ఇక్కడ ఒకటి స్ట్రైట్ క్వశ్చన్ స్వామి, మీకు మీరు పార్లమెంటు వ్యాప్తంగా కూడా గత సంవత్సరం నుంచి కూడా తిరిగారు మొత్తంగా. హిందూపూర్ ఎంపీగా నేను బీజేపీ నుంచి పోటీ చేస్తున్నా అని చెప్పేసి నియోజకవర్గం సారీ పార్లమెంట్ వ్యాప్తంగా తెలిసింది. పది రోజుల టైం ఉంది కారణంగానే నేను ఎంపీకి పోటీ చేయలేకపోతున్నా అంటారు. కాకపోతే ఇక్కడ కేవలం నందమూరి బాలకృష్ణని ఓడించడానికి మాత్రమే పరిపూర్ణ స్వామి నామినేషన్ వేశారంటారా?
అంటే నాకు ఏడు నియోజకవర్గాల్లో మళ్ళీ హిందూపురం అనే పేరుండేది ఓన్లీ ఈ నియోజకవర్గం. అది ఆయనకు అవ్వడం నా నాకు తెలియదు కదా. So it's a different thing. But ఆయన మీద చెయ్యాలనేటువంటిది ఆలోచన లేదు. నేను ఇక్కడ పోటీ చేయడం కోసం వచ్చాను, పోటీ చెయ్యాలి. నాకు పార్టీ సీట్ ఇవ్వలేదనుకోండి, అది వాళ్ళ ఆలోచన, వాళ్ళ విఘ్నతకు వదిలేస్తాం. కానీ నా సంకల్పం ఏదైతే తీసుకున్నానో దానికి నేను కట్టుబడి ఉండాలి. గెలుపోటముల తర్వాత సంగతి. నా సంకల్పాన్ని నేను నెరవేర్చుకున్నాను, నిలబడ్డాను. ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగాను, అసెంబ్లీ నియోజకవర్గాన్ని ఎంచుకున్నాను. That's it. అక్కడ బాలకృష్ణ ఉన్నారా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నా, లేదు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా, అది నాకు కనపడదు. నా సంకల్పం నేను నిలబడాలనుకున్నా నిలబడుతున్నాను.
ముఖ్యంగా ఒకటి చెప్పండి స్వామి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా మీకు ఫోన్ చేసి కూడా స్వామీజీ కంగ్రాచులేషన్స్, మీకు హిందూపూర్ టికెట్ కన్ఫామ్ అయిందని చెప్పి ఆఖరి నిమిషంలో మీకు టికెట్ లేదనడంతో అసలు ఎలా, అసలు ఆ టికెట్ రానప్పుడు కూడా మీరు చాలా పెద్ద కామెంట్స్, అంటే చంద్రబాబు నాయుడే నాకు టికెట్ రాకుండా చేశాడని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున కామెంట్స్ చేశారు. ఎందుకోసం చేశారు అసలు?
ఇప్పుడు యాక్చువల్గా హిందూపురం సీటు బీజేపీకని మొదటి నుంచి నడిచింది, స్వామీజీ అనేటువంటిది వచ్చింది. సత్యకుమార్ గారికి ధర్మవరం కేటాయించినప్పుడు నాకు Hindupuram seat M P seat clear అవ్వాలి అంతే కదా. మా ఇద్దరిలోనే అవ ఆలోచన నడిచింది, సాగింది. వారికి ధర్మవరం ఇచ్చారు, నాకు హిందూపురం ఎంపీ సీట్ నాకు కేటాయించాలి. అక్కడ చంద్రబాబు గారు, బాలకృష్ణ గారు, లోకేష్ వీళ్ళందరూ కూర్చుని స్వామీజీకి ఇస్తే ముస్లిం ఓట్లన్నీ మనకు వెళ్ళిపోతాయి అని లాస్ట్ మినిట్లో ఆలోచించి నా సీటు కత్తిరించారు వాళ్ళు. అది వాళ్ళు చేసింది. అందుకని మరి వాళ్ళు వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళ పేరు చెప్పాలి, ఇంకెవరో కాదు కదా.
అంటే సత్యసాయి జిల్లాలో ఆల్రెడీ ధర్మవరంలో బీజేపీకి ఒక టికెట్ కేటాయించాము, మరో టికెట్ కేటాయించలేని పరిస్థితుల్లోనే స్వామికి టికెట్ ఇవ్వలేకపోతున్నామని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి
లేదు కదా. ముందు నుంచే హిందూపురం ఎంపీ అండ్ ధర్మవరం ఇవి రెండు బీజేపీకి ఇస్తారనేటువంటిదే నడిచింది. సో అక్కడ సత్య సత్యకుమార్ గారిని అక్కడ పంపారు. ఇప్పుడు ఎంపీ సీట్ ఇవ్వాలి కదా, that's thing.
రాష్ట్రంలో సారీ దేశంలో అతిపెద్ద పార్టీ బీజేపీని కాదని మీరు బీజేపీ పార్టీకి ఈరోజు వ్యతిరేకంగా కూటమిలో ఉన్నప్పుడు మీరు బీజేపీ పార్టీలోనే ఉన్నారు. ఈరోజు బీజేపీ పార్టీకి రిజైన్ చేసి మరీ నామినేషన్ వేశారు. అసలు బీజేపీ పార్టీ మీ రాజీనామాని యాక్సెప్ట్ చేసిందా?
నేను కాదని నేనేం చేయలేదు, నా సంకల్పం నేను చేశాను. వాళ్ళు అవునని చెప్పలేదు, కాదని చెప్పలేదు. వాళ్ళు నన్నేమీ ఆటంకపరచలేదు, నన్నేం ఒత్తిడి చేయలేదు, నన్ను విత్డ్రావమని వాళ్ళు చెప్పలేదు, చెప్పాల్సిన పని కూడా లేదు. Because నా అంతటి నేను స్వచ్ఛందంగా నేను స్వతంత్ర అభ్యర్థిగా నేను నిలబడాలని ప్రిపేర్ అయ్యాను. ఇప్పుడు నేను పార్టీలో నేను రిజైన్ చేశాను, అది మాట వాస్తవం, ఎందుకంటే నేను చెయ్యాలి కాబట్టి. అది పార్టీ యాక్సెప్ట్ చేసినట్టుగా నాకు ఎక్కడ ఏమీ నాకు ఇది రాలేదు. So that's that's a different thing.
అంటే మీరు పోటీ చేయడం బీజేపీకి కూడా ఇష్టమే అంటారా హిందూపురంలో?
పోటీ చేయడం బీజేపీకి ఇష్టమా ఇష్టమని బీజేపీని అడగాలి. నేను పోటీ చేయడం నాకు ఇష్టం, నా సంకల్పం, తప్పకుండా నేను చెయ్యాలి, చేస్తున్నా.
ఓకే, ఎన్నికల అనంతరం మళ్ళీ మీరు బీజేపీతో కలిసి ప్రయాణం చేస్తారు?
తప్పకుండా బీజేపీ వాళ్ళకి నిజంగా నా యొక్క అవసరం ఉందనుకోండి, నాకు బీజేపీ అవసరం అలా అనిపించినప్పుడు ఖచ్చితంగా సిద్ధాంతం ఒకటే కదండి, సిద్ధాంతం ఏం వేరు కాదు కదా. సో కాబట్టి తప్పకుండా చేయడం. ఇప్పుడు అన్ని తిట్టిన చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ పొత్తులోకి వెళ్ళారు. నేనేమన్నా తిడుతున్నానా బీజేపీని? నేను బీజేపీని ఎప్పుడూ గౌరవిస్తా. ఇప్పటికీ మోడీ గారికి నాలుగు వందల సీట్లు రావాలని అనుకుంటా. బాలకృష్ణ గారు ఎన్ని బూతులు తిట్టారు మోడీ గారిని, చంద్రబాబు గారు ఎలాగా ఆయన్ని విమర్శించారు, వీళ్ళందరూ ఎలా మాట్లాడారు, వాళ్ళే పొత్తులోకి వెళ్ళగలేంది. నేను బీజేపీ బాగుండాలని కోరుకునే వ్యక్తిని, మోడీని ఎప్పుడు నేను మన దేశానికి ప్రధానిగా ఉండాలని కోరుకునే వ్యక్తిని, ఇంకా మంచి బహుమతితో ఆయన గెలవాలని కోరుకునే వ్యక్తిని. నన్ను బీజేపీ వదులుకోదు, బీజేపీ నేను వదలాల్సిన అవసరం ఉండకపోవచ్చు.
ఓకే, మీకు బీజేపీ టికెట్ రాకపోవడానికి కారణం చంద్రబాబు, బాలకృష్ణ. కేవలం ఇక్కడ హిందూపూర్లో మైనార్టీ ఓటర్లు ఎక్కువ ఉన్నారన్న కారణంతోనే పక్కన పెడుతున్నా అని చెప్పారు. కానీ మీరు అదే కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మైనార్టీలు అంతా మీకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నారు?
మైనారిటీలే నాకు సపోర్ట్ చేసి స్వామీజీకి సీట్ ఇప్పించండి, మేమందరం స్వామీజీతో ఉన్నాము, మేము స్వామీజీకి సపోర్ట్ చేస్తున్నామని మొత్తుకుంటే కూడా ఆయన లెక్క చేయలేదు. వాళ్ళ భ్రమలు వాళ్ళ లెక్కలు వేరేగా ఉన్నాయి. సో ఆ లెక్కలు కరెక్ట్ కాదనేటువంటిది ఇప్పుడు ప్రూవ్ చేస్తారు కదా. ఖచ్చితంగా ఇక్కడ స్వామీజీ గెలుస్తారనేటువంటిది మొత్తం మొదలైంది, అండర్ కరెంట్గా ఉంది. ప్రజలు కూడా మార్పుని కోరుకుంటున్నారు. పదేళ్ళు ఇప్పుడు ఒక నటుణ్ణి మోశారు, అంతకుముందు ముప్పై ఏళ్ళు ఆ పార్టీని మోశారు, ఏ రకమైన అభివృద్ధి అయింది? అంతకుముందు వేరే వేరే పార్టీలు మోసుకొచ్చారు, చూశారు. నేను ఇప్పుడు అది కాదు, మనము స్వామీజీని ఎన్నుకోవాలనేటువంటి స్ట్రాంగ్ ఫీలింగ్ ప్రతి ఒక్కరి ఓటర్లో కలిగించడానికి మేము పన్నెండు రోజులు రేయింబవళ్ళు కార్యకర్తలు అందరూ కూడా సమాయత్తమై సుమారుగా ఒక ఆరు వందల మంది కార్యకర్తలు రేయింబవళ్ళు పనిచేసి పల్లె పల్లెలకు వెళ్ళి అందరికీ తెలియచేశాం మా గుర్తుని. మాకు కూడా గుర్తొచ్చింది పది రోజులే మాకు. కానీ అగ్గిపెట్టె అనేది నిప్పు రాజేస్తే ఎంత స్పీడ్గా అంటుకుంటుందో అంతకంటే స్పీడ్గా అగ్గిపెట్టి గుర్తు వెళ్ళిపోయింది అందరికీ.
ఇక్కడ మీరు ఒకటి చెప్పండి, అంటే మీకు వచ్చిన గుర్తు కూడా అగ్గిపెట్టి, మీ స్లోగన్ కూడా అదే ఉంది, నిప్పుకు ఓటేయండి తుప్పుని వదిలేస్తామని చెప్పారు. అసలు ఆ స్లోగన్ తీసుకోవాల్సిన అంత అవసరం ఏమొచ్చింది ఇక్కడ?
నిప్పుకు ఓటేయడం అంటే నిజం లాంటిది నిప్పు అంటాం. నిజాన్ని గెలిపిస్తే అబద్ధం ఓడుతుంది. అబద్ధం ఏంటి? స్వామీజీకి సీట్ ఇస్తే మైనారిటీ ఓట్లు పడవు, లేదా మైనారిటీలు స్వామీజీకి వ్యతిరేకం, ఇవన్నీ అబద్ధపు ప్రచారాలు, అవన్నీ వదులుతాయి. నెంబర్ వన్. నెంబర్ టూ, నిప్పుకు ఓటేస్తే తుప్పు పోతుంది. ఎక్కడైనా అంతే కదా, తుప్పు పట్టిన దాన్ని నిప్పులో పెడితే తుప్పు పోతుంది, ఫ్రెష్గా వస్తుంది కదా. సో హిందూపురానికి కూడా చాలా తుప్పులు ఉన్నాయి. ఆ తుప్పులు పోవాలి అంటే ఇక్కడ అగ్గిపెట్టి గెలవాలి.
హిందూపూర్ ప్రజలకి మీరు ఎటువంటి హామీలు ఇస్తున్నారు?
హిందూపురంలో ప్రత్యేకంగా నేను ఒక ప్రణాళికతో వచ్చాను. ఏంటంటే ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చాను. ఆ ప్రాజెక్టు ఒక ఎమ్మెల్యే నిజాయితీతో, నిబద్ధతతో ఐదేళ్ళు ఒక కంకణబద్ధుడే కూర్చుంటే అది సాధించవచ్చు. చిన్న విషయం కాదు, అది పెద్ద విషయం కాదు. కానీ ఏమీ చేతగానోడికి అన్నీ పెద్ద విషయాలుగానే ఉంటాయి. హాస్పిటల్ వ్యవహారం కానీ, స్కూళ్ళు కానీ, కాలేజీలు, ఇంటర్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, అలాగనే మనకు డ్రైనేజీ వ్యవస్థల్లో కానీ, అలాగనే మనకు నాలెడ్జ్ హబ్ విషయంలో కానీ, లేపాక్షి విషయంలో కానీ, ఇవన్నీ వెనక్కి పడిపోయాయి. ఇవన్నీ పట్టించుకోలేదు. ఎవరున్నారు ఇక్కడ? ఎవరు లేరు. ఓట్లు వేయించుకున్న తర్వాత ఎక్కడికో వెళ్ళిపోతారు. ఇక్కడ ఎవరికి వాళ్ళు వాళ్ళు నడిపించుకుంటూ పోతున్నారు. కాబట్టి ఇక్కడ అది చేస్తూ నేను గత పది రోజులుగా విపరీతమైన చర్చలతోటి నాకున్న అనుబంధమైనటువంటి వ్యక్తులతో మాట్లాడించి చూస్తే అగ్గిపెట్టిని గెలిపిస్తే ప్రతి ఇంటికి లక్ష రూపాయలు లబ్ధి చేకూర్చే గొప్ప ప్రణాళికతో ముందుకు వస్తున్నా.
హిందూపూర్లో ఇప్పటి వరకు వైసీపీ, టీడీపీ ఇవి మాత్రమే పోటీలో నుంచి ప్రధాన ప్రతిపక్ష పార్టీలుగా వాళ్ళు మాత్రమే పోటీ చేస్తారు. ఈరోజు మీరు మూడో వ్యక్తిగా పరిపూర్ణ స్వామి వచ్చారు. వాళ్ళిద్దరికీ స్ట్రాంగ్గా నేను పోటీ ఇవ్వగలనని మీరు అనుకుంటున్నారు? అసలు
శివుడి మూడో కన్ను కదా, తెరిస్తే ఎలా ఉంటుంది? నిప్పే కదా.
అదే అగ్గిపెట్టి వచ్చింది, మూడో కన్ను లాంటిదే తెరిచింది, అగ్గిపెట్టి వచ్చింది, నిప్పు రాజేస్తుంది, చూస్తారు.
గత పదేళ్ళుగా ఇక్కడ హిందూపూర్లో ఎమ్మెల్యేగా బాలకృష్ణ కొనసాగుతున్నారు. అనేక రకాలుగా కూడా ఇప్పుడు మీరు చెప్పిన డ్రైనేజ్ వ్యవస్థ కానీ, నీటి సమస్య కానీ, ఇండస్ట్రీస్ విషయంలో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేశారని చెప్పేసి బాలకృష్ణ ఎక్కడ ఏ రోడ్ షోకి వెళ్ళినా, ఎక్కడ ప్రచారానికి వెళ్ళినా అదే చెప్తున్నారు. మీరు అవన్నీ ఏమీ జరగలేదంటారు. నిజంగా జరగలేదంటారా? బాలకృష్ణ చెప్తున్నది అబద్ధమా? ఇప్పుడు
బాలకృష్ణ గారు నేను అబద్ధాలు చెప్పట్లేదు. నేను వెళ్తుంటే నీళ్లు కొనుక్కొని తాగే దుస్థితి ఉంది, కాదని మీడియా చెప్పమనండి, మీడియా అందరికీ తెలుసు. అర్థమైందా? ఇండస్ట్రియల్ బెల్ట్ అనేది బాలకృష్ణ గారు రాగానే కాదు, అంతకు ముందు నుంచే ఇండస్ట్రియల్ కారిడార్ కేటాయించబడింది. దానికి ఎప్పటి నుంచో ఫ్యాక్టరీలు రన్ అవుతున్నాయి, ఇవన్నీ జరుగుతున్నాయి. బాలకృష్ణ గారు వచ్చిన తర్వాత వచ్చిందనేటువంటిది ఇక్కడ ఏమిటి తీసుకుని ఒకటి రెండు మూడు నాకు ఎక్స్ప్లెయిన్ చేయమనండి, ఏమిటి వచ్చాయనేటువంటిది చూద్దాం. హాస్పిటల్ ఉంది, మూడు రోజులు కరెంటు లేక పేషెంట్లు చచ్చారు. నేను వెళ్ళి పలకరించడానికి వెళ్ళాను, నీళ్లు కొనుక్కుని తాగుతున్నారు. ఇక్కడ వర్షం పడితే హిందూపురం మీకు ఒక సందర్భంలో ఐలాండ్ లాగా ఐసోలేట్ అయిపోయి నీళ్లు మొత్తం చుట్టూతా ఆవరించిపోయింది. అది ఇక్కడ దుస్థితి. ఎందుకు రోడ్లు బాగు చేయలేదు? ఎందుకు ఇంకా ఇంటర్ కాలేజ్ రాలేదు? డిగ్రీ కాలేజీ కొబ్బరికాయ కొడితే ఆ కొబ్బరికాయ రెండు ముక్కలైంది, కానీ డిగ్రీ కాలేజ్ ఇప్పటిదాకా ఎక్కడా రూపుదిద్దుకోలేదు. ఎందుకు రాలేదు డిగ్రీ కాలేజు? ఎందుకు నాలెడ్జ్ హబ్ని అలా పడేసి కూర్చున్నారు? ఎందుకు లేపాక్షిని ఇంకా పెద్ద స్థాయిలో ప్రపంచ స్థాయిలో దానికి ఒక గుర్తింపు తీసుకురాలేకపోయారు? దాన్ని ఒక మంచి పిల్గ్రిమ్ సెంటర్గా ఎందుకు డెవలప్ చేయలేకపోయారు? ఇవన్నీ ఏం జరుగుతున్నాయి? నేతలు ఉన్నారు ఇక్కడ, పవర్ లూమ్స్ ఉన్నాయి. వాళ్ళు ఒక్కొక్కళ్ళు నేత నేస్తే ఆ బట్టలు అమ్ముకునే దానికి కంచి వెళ్ళాలి, ఎక్కడికెక్కడికో వెళ్ళాలి. వాళ్ళకి వెళ్ళే ఖర్చులు ఎంత, వాళ్ళకి మిగిలే డబ్బులు ఎంత, వాళ్ళకి ఒక క్లస్టర్ ఎందుకు ఏర్పాటు చేయలేకపోయారు? స్కిల్ డెవలప్మెంట్, ఇక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ ఉంది కదా, ఐటీఐ కానీ లేదా వాళ్ళు పాలిటెక్నికల్ కానీ ఈ వ్యవస్థల్లో స్కిల్ డెవలప్మెంట్ వ్యవస్థల్ని ఎందుకు డెవలప్ చేయలేకపోయారు? గణేష్ సరోవరం అనేటువంటిది నేను టేకప్ చేశా. ఇంత మూడు వందల యాభై వినాయకుడి మండపాలు పెట్టుకుని వినాయక చవితి చేసుకుని తర్వాత వినాయకుడిని నిమజ్జనం చేయాలంటే నిమజ్జనం చేయడానికి నీళ్లు లేవు, చెరువు లేదు, ఏం లేదు. అది అలా గాలికి దూలికుంది. అక్కడ దేవుళ్ళందరినీ కూడా పూజ చేసిన తర్వాత తీసుకెళ్ళి అందులో పడేస్తే అది చూస్తే మనస్సు ఎవరికన్నా ఏ హిందూకైనా హృదయ విదారకంగా ఉంటుంది. చూడ్డానికి కళ్ళకి ఘోరంగా కనపడుతుంది. అది దేవతా దూషణ, అది ఈ ఊరికి కరెక్ట్ కాదు, మంచిది కాదు. ఇవన్నీ నేను చేద్దామనుకుంటున్నా. ఇవన్నీ ఎక్కడయ్యాయి, ఎందుకు జరగలేదు? పదేళ్ల కాలంలో గొప్ప సమయం అది, పదేళ్ళు అనేది. చెప్పండి నాకు, చెప్పండి. లెట్ ఒకటి, నేను మీడియా ముందు ముగ్గురిని కూర్చోబెట్టండి క్యాండిడేట్లని, ముగ్గురు మాట్లాడదాం, ముగ్గురి ఆలోచనలు పంచుకుందాం. ఎవరు బెస్ట్ అనుకుంటే ప్రజలు ఓటేస్తారు. ఎందుకు వీళ్ళు ఐదు వేలు ఇస్తారట ఓటుకి, వాళ్ళు ఐదు వేలు ఇవ్వాలి ఆరు వేలు వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకు ఇవన్నీ ప్రజలకు కూడా ముష్టి వేయాల్సిన పని లేదు. శుభ్రంగా హాయిగా కూర్చుని ముగ్గురం కూర్చుని మాట్లాడుకుందాం. పదేళ్ళు ఆయన చేశారు, ఇప్పుడు ఆవిడ దీపికా రెడ్డి గారు ఆవిడ ఏం చేయాలనుకుంటున్నారో చూద్దాం. నేను చేయాలనుకున్నవని నా మేనిఫెస్టో రిలీజ్ చేశాను, ఆలోచన చేద్దాం, ప్రజలకు వదిలేద్దాం. ప్రజలు విఘ్నులు కదా, ఆలోచిస్తారు కదా, చేద్దాం మనం ఆ రకంగా. I'm ready to face that. ఓపెన్గా కూర్చుంటాం.
I can invite all of them. అందరం ఒక కామన్ వేదిక మీద కూర్చుని చర్చించుకుందాం. ఎందుకు పెద్ద దీనికి పెద్ద తతంగాలు, పెద్ద ఆలోచనలు, హడావుళ్ళు అక్కర్లేదు, మాట్లాడుకుందాం. నాకెవరిని విమర్శించాలని రాలేదు. ఇక్కడికి వచ్చా పోటీ చేయాలని వచ్చాను, పోటీ చేస్తున్నాను. అది బాలకృష్ణ గారే కానీ, చంద్రబాబు నాయుడు గారే కానీ, జగన్మోహన్ రెడ్డి గారే కానీ ఎవరనేది నాకు కనపడదు. నేను పోటీ చేయాలనుకున్నా చేస్తున్నా. బాలకృష్ణ గొప్ప గొప్ప కొంతమందికి నటుడు, ఆయన గొప్పవాడు కావచ్చు, అంతే కదా. నాకు మా అమ్మ కంటే గొప్ప ఎవరు కాదు, నా కన్న తల్లి కంటే నాకు గొప్ప ఎవరు కాదు, నాకు నాకు జన్మనిచ్చిన నా తండ్రి కంటే గొప్ప ఎవరు కాదు. ఒకవేళ ఎవరైనా గొప్ప అంతకంటే గొప్ప ఉన్నారంటే నా గురువు, that's it. నేను గొప్పగా భావించేది వీళ్ళ ముగ్గురినే, ఏది ఈ భూమి మీద. మిగతా అందరినీ కూడా నేను గౌరవిస్తా, తీసిపారేను. నాకు ఆ సంస్కారం ఉంది. కాకపోతే ఇక్కడ జరిగిన వాస్తవం ఏంటి ఇక్కడ, అందుకే నేను అంటున్నా, వారసత్వానికే మీరందరూ గుడ్డిగా వెళ్ళి ఓట్లేస్తారా, లేదు వాస్తవానికి ఓటేస్తారా? వాస్తవానికి వారసత్వానికి మధ్య ఈరోజు పోటీ. మేమందరం వారసత్వానికే వేసుకుంటామంటే ఇంకా అలానే పడి ఉండండి, ఇబ్బంది ఏం లేదు, నాకేం కష్టమేం లేదు. నేను బ్యాగ్ వేసుకుంటే ఒక బ్యాగుతో వచ్చా, నాలుగు జతల బట్టలతో, వెళ్ళేటప్పుడు నాలుగు జతల బట్టలతో వెళ్తాను, నేను చేస్తానంటున్నాను. ఇప్పుడు నా వల్ల నేను గెలిస్తే గెలిస్తే జరుగుతుంది పని. ప్రతి ఇంటికి లక్ష రూపాయల లబ్ధి నేను చేకూరుస్తా, చేకూర్చే ఇక్కడి నుంచి అడుగు తీసి బయట పెడతాను. ఇది నా సంకల్పం. ఏది నేను చెప్పిన మేనిఫెస్టో కాకుండా, అభివృద్ధి కార్యక్రమాలు కాకుండా, ప్రభుత్వం ఇచ్చే పథకాలు. ఇంకోటి, ప్రభుత్వం ఇచ్చే పథకాలు కూడా నాకు పార్టీ లేదు కదా, స్వతంత్ర అభ్యర్థిని, అర్హులైన ప్రతి ఇంటికి నేను ఒక వ్యవస్థ పెట్టుకుంటా. ఇప్పుడు ఆరు వందల మంది కార్యకర్తలు ఉన్నారు కదా, వాళ్ళందరినీ పంపిస్తా, జాబితా తీసుకుని వీళ్ళందరూ అర్హులు, వీళ్ళకి ఇచ్చి తీరాలి. టీడీపీ కానీ, అతను వైసీపీ కానీ, ఎవరైనా కానీ, కాంగ్రెస్ కానీ, అది ముస్లిం కానీ, హిందూ కానీ, ఎవరైనా కానీ అర్హుడు, ఆయనకి ఆ పథకాలు వర్తింపజేయాలి. అందులో తేడా వస్తే ఊరుకునేది లేదు, వాళ్ళందరి తరపున నిలబడతా. స్వతంత్ర అభ్యర్థిగా నాకు ఆ దమ్ముంది, ఇన్ని ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇంకోటి ఫైనల్గా మీకు ఇంకో విషయం చెప్తాను. నేను ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొందితే నేను వెళుతూ వెళుతూ ఐదేళ్లలో స్థానిక నాయకత్వాన్ని డెవలప్ చేసి, నెక్స్ట్ ఏదో ఊర్లో నుంచి నాయకులు రానక్కర్ లేకుండా స్థానికంగా ఒక నాయకుణ్ణి నేను తయారు చేసి ఇక్కడ అందించి వెళతా. నేను ఐదేళ్లే ఉంటా, ఐదేళ్లలో నేను స్థానిక నాయకుణ్ణి డెవలప్ చేస్తా. ఈ ఊరికి సిద్ధమా దానికి? ఈ ఊరు తన ఊరు మనిషిని నాయకుడిగా అంగీకరించడానికి సిద్ధమా చెప్పమనండి. ఇప్పుడు నేను గెలిస్తే అవకాశం వస్తుంది, లేకపోతే మళ్ళీ ఈ వారసత్వం, ఈ మోత, ఈ నలభై ఏళ్ల మోత, యాభై ఏళ్ల మోత, ఇదే మోత, ఈ కోట ఆ కోట అనుకుంటూ ఇవే నడుస్తూ ఉంటాయి. వాటి నుంచి బయటికి రావాలి జనాలు, ఆ ఆలోచన నుంచి బద్దలు కొట్టుకుని బయటికి రావాలి. ఈ ఊరు అభివృద్ధి కావాలి, ఈ ఊరు ప్రగతిని సాధించాలి, ఈ ఊరికి ఒక మంచి పేరు కావాలి, ఈ ఊరు యొక్క సంపన్నత వృద్ధి కావాలి. బెంగళూరుకి గంటన్నర దూరంలో ఉన్నాం మనం. బెంగళూరు మహానగరం, ఇక్కడ ఇంకా ఇలానే ఏడుస్తున్నాం మనం. ఒక ఇంటర్ కాలేజ్ లేదు, డిగ్రీ కాలేజ్ లేదు, హాస్పిటల్కి వెళితే పరికరాలు లేవు. ఎనిమిది వందల ఓపీ పేషెంట్లకి, ఓపీ వచ్చే వాళ్ళకి ఒక్క డాక్టర్ ఉన్నాడు. Can you imagine ఎంతమందిని చూడగలడు ఆయన? మ్యాక్సిమం చూస్తే ఒక డాక్టర్ గారు గంటకి ఐదుగురిని ఆరుగురిని చూస్తారు. ఎనిమిది గంటలు చూస్తే ఒక యాభై మందిని చూడగలరు, యాభై మందికి మించి చూడలేరు. మరి అలాంటిది ఒక ఓపీని ఒక్క డాక్టర్ నడుపుతున్నారు, ఎనిమిది వందల ఓపీని అంటే ఆయన పేషెంట్ అయిపోతాడు. ఇవన్నీ మార్చాలి, మార్పు రావాలి. కాబట్టి ప్రజలు నిర్ణయించుకుని ఎవరికి ఓటేస్తే ఈసారి అభివృద్ధిని చూస్తాము, డెబ్బై ఐదేళ్ల తర్వాత హిందూపురంలో ఒక అభివృద్ధిని, ప్రగతిని చూస్తాము. రెండోది, స్థానిక నాయకత్వాన్ని నేను డెవలప్ చేసి అందించి గెలిపించి వెళతాను నేను. ఇది నా ఛాలెంజ్. ఇది.
రాబోయే రోజుల్లో పరిపూర్ణానంద స్వామికి ఓటేస్తే స్థానిక స్థానికంగా ఉన్న నాయకత్వాన్ని అందించి ఇక్కడ నుంచి కదులుతా అని చెప్తున్నారు. మరోవైపు నాకు టికెట్ రాకపోవడానికి కారణం చంద్రబాబు నాయుడు, లోకేష్, ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అని చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, హిందూపురం.